శివుని గుడులలో లింగాలు, వాటి చుట్టూ చతురస్రాకారంలోనో గుండ్రంగానో పానవట్టాలుంటాయి. వాటికి ఒకవైపు పొడిగించబడిన చిన్న కాలువ దారి ఉంటుంది. శివభక్తులు లింగాభిషేకాలు చేస్తుంటారు. ఈ అభిషేక జలాలు పానవట్టం నుంచి చిన్న దారి ద్వారా బయటకు వెళ్తాయి. దానిని సోమసూత్రం అంటారు. సోమసూత్రం నుంచి జలాలు గుడి బయట ఏర్పాటు చేసిన రాతి కాలువ ద్వారా భూమి లోపలికి కానీ, ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రాతి తొట్టి లేదా కుండంలోనికి పోతాయి. గుడి బయట లింగాభిషేక జలాలు పోవడానికి శిల్పులు చెక్కిపెట్టిన ఈ రాతి శిల్పాలను ప్రణాళులు అంటాం. ఇవి వివిధ రూపాలలో ఉంటాయి. ఇందులో మకర ప్రణాళి, గోముఖ ప్రణాళి వంటివి ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి యంత్రాలు కావు. వీటిని అమర్చినప్పటి నుంచి విరిగిపోయేదాకా నీరు బయటకు పోవడానికి ఉపయోగపడుతుంటాయి. శివాలయాలలో ఎక్కువగా ఉంటాయి. ఏ దేవతలకు అభిషేకాలు చేసినా నీరు బయటికి పోవడానికి ప్రణాళులే అవసరం.